శ్రీ జగద్గురు సేవా సమితి ఆధ్వర్యంలో అంధులకు పండ్లు మరియు బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Punjab National Bank chief manager Udayabhanu Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఈ సేవా సమితి అకౌంట్ పంజాబ్ నేషనల్ బ్యాంకులో ప్రారంభించారని తెలియజేశారు. ఈ సేవా సమితి ముఖ్య ఉద్దేశం అంధులకు బధిరులకు సేవ చేయడమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో Tirupati బ్యాంకు ఉద్యోగుల సమన్వయ కమిటీ ముఖ్య కార్యదర్శి ధన్వంత్ కుమార్ మాట్లాడుతూ ఈ సమితి పురాతన దేవాలయాన్ని మరమ్మతులు చేయడం, అలాగే రంగులు వేయడం లాంటి కార్యక్రమాలను చేస్తోందని తెలిపారు. ఆదివారం సాయంత్రం ప్రభుత్వ అంధుల హాస్టల్లో పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేయడం సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో సమితి అధ్యక్షులు మోహనరామిరెడ్డి మాట్లాడుతూ కొందరు ఉద్యోగులు మరియు దాతలు స్వచ్ఛందంగా సేవ చేయడానికి ఈ సమితిని ప్రారంభించారని తెలిపారు. సమితి సభ్యులు విశ్వనాథ్, చంద్రశేఖర్, గోవిందరెడ్డి, సందీప్ రెడ్డి, దామోదర్ రెడ్డి, పార్వతి, నిర్మలా హీరా మరియు అంధుల పాఠశాల సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
టెంపుల్ కన్స్ట్రక్షన్స్, అన్నదానాలు, ఇట్లాగా సేవ, సోషల్ సర్వీస్ చేయటము ఇవన్నీ చేస్తుంటాము. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం రిజిస్టర్ అయిన తర్వాత మనకి బ్యాంక్లో రిజిస్టర్ చేసాము ఆ ట్రస్ట్ అనేది శ్రీ జగద్గురు సేవా సమితి అని చెప్పేసి అని. దాని తరఫున ఇది ఫస్ట్ టైం, ఈ సంవత్సరంలో ఫస్ట్ టైము ఫస్ట్గా స్టార్ట్ చేస్తున్న సోషల్ సర్వీస్ అనమాట. సో ఈ ఈరోజు కలిసి వచ్చింది కాబట్టి మాకు బ్లైండ్ డే నిన్న చేయాలనుకున్నాము, కానీ ఈరోజు చేస్తున్నాము దాన్ని. నిన్న ఆల్రెడీ ఒకరు ఫంక్షన్ చేశారు కాబట్టి ఈరోజు మేము వచ్చి చేస్తున్నాం దాన్ని.
జగద్గురు సేవా సమితి తరపున అంధులకి పండ్లు, బిస్కెట్లు మరియు పంపిణీ చేస్తున్నారు. ఈ సంస్థ ఈ మధ్యకాలంలోనే స్థాపించడం జరిగింది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గోపురాలని, దేవాలయాల్ని క్లీన్ చేసి మరమ్మతులు చేసి, ఎక్కడైనా గోపురాలు పాడుపడిపోయి ఉంటే దాన్ని యొక్క మరమ్మతులు చేసి చేయడం వీళ్ళ యొక్క పని. వీళ్ళందరూ కొందరు సోషల్ ఐడెంటిటీగా, కొందరు ఉద్యోగస్తులు, కొందరు స్వచ్ఛందంగా బిజినెస్ పీపుల్ అందరూ కలిసి ఈ యొక్క సేవా సమితిని నిర్మించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మొదట ఈ పంజాబ్ నేషనల్ బ్యాంకులో వీళ్ళు అకౌంట్ను కూడా ఓపెన్ చేశారు. వాళ్ళకి ఎవరైనా దాతలు ఉంటే కూడా పంజాబ్ నేషనల్ బ్యాంక్ తరపున మీరు అకౌంట్లో జమ చేయొచ్చు. అదేవిధంగా ఈరోజు first time first year new ఇయర్కి సందర్భంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాల అయినటువంటి అంధులకి పండ్లు పను పండ్లు బిస్కెట్లు మరియు అల్పాహారము అందజేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మేము Tirupati బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ తరపున కూడా మా యొక్క సహకారం ఎల్లప్పుడూ అందిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందులో మేము కూడా ఏదైనా కార్యక్రమాలు చేపట్టినప్పుడు వీళ్ళు కూడా ఆహ్వానించి అందులో పాల్గొనేట్టుగా చేస్తామని చెప్పి తెలుపుతున్నాను.
జగద్గురు సేవా సమితి వాళ్ళు మా దగ్గర అకౌంట్ మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, సో సేవా సమితి ట్రస్ట్ అకౌంటు వీళ్ళు రకరకాల
గుడి క్లీనింగ్, చెట్లు.
టెంపుల్ క్లీనింగ్ ఇట్లా సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాలను చేస్తుంటారు. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ బ్లైండ్ రిలీఫ్ సెంటర్లో కొంచెం డిస్ట్రిబ్యూషన్ ఏర్పాటు చేశారు. దాంట్లో మేము భాగం కావడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. సో మా తరపు నుంచి కూడా అకౌంట్ సర్వీసే కాదు, పర్సనల్ సర్వీస్ కూడా మేము పార్ట్ అవ్వడానికి మేము సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం.